Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి శ్రావణ మాసం అనగానే మనకి గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. కానీ ఈ శ్రావణ మాసంలోని పేదలతో గృహప్రవేశాలు చేయిస్తున్న కూటమి ప్రభుత్వం, మూడు లక్షల ఇల్లు అప్పగిస్తున్న ప్రభుత్వం అటండి. మరి ఈ మూడు లక్షల ఇల్లు ఎవరికి అప్పచెప్తున్నారు? ఈ మూడు లక్షల ఇల్లు అసలు ఎప్పుడు అప్లై చేసుకున్నారు? ఎలా అర్హత వాళ్ళకి, ఎలాగా అర్హులయ్యారు? అలాగే దీన్ని అప్లై చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఉందా లేదా? ఇల్లులు ఎక్కడ ఇస్తున్నారు? పట్టాలు ఇస్తారా? లేకపోతే ఈ గృహప్రవేశాలు ఏంటి? వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే పట్టణాల్లో అయితే కనుక రెండు సెంట్లు, పల్లెల్లో అయితే కనుక అంటే గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్ల స్థలం ఇస్తామన్నారు. దానికి కావాల్సిన గైడ్ లైన్స్ కూడా వచ్చేసాయి అన్నమాట అండి. ఆ గైడ్ లైన్స్ కూడా ఈరోజు ఏంటో మనం తెలుసుకుందాము. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకువస్తామండి. అయితే ఈ గైడ్ లైన్స్ తెలుసుకోవడానికి ముందు మనం మొదటగాన ఈ మూడు లక్షల ఇల్లు గృహప్రవేశాల గురించి తెలుసుకుందామండి. అవి ఏంటి అసలు అని.
వచ్చే శ్రావణ మాసంలో పేదలతో గృహప్రవేశాలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించనున్నారు. అప్పటిలోగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని అధికారులకు ప్రభుత్వం లక్ష్యాన్నైతే కనుక నిర్దేశించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పేదల ఇళ్ల నిర్మాణంపై దృష్టి సారించింది. ఇసుకను ఉచితంగా అందుబాటులో ఉంచింది. లేఅవుట్లలో సమస్యలను పరిష్కరించింది. గత పదమూడు నెలల కాలంలో రెండు లక్షల యాభై వేల గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇంకా యాభై వేల ఇల్లు పూర్తి కావాల్సి ఉంది. రూప్ స్థాయిలో ఎనభై ఏడు వేల గృహాలు ఉన్నాయి. మరో లక్ష వన్ పాయింట్ టూ లక్షలు అంటే ఒకటి పాయింట్ రెండు లక్షల ఇల్లు లెంటెంట్ స్థాయిలోను, యాభై వేల ఇల్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి. మిగతా వాటికి పునాది కూడా వేయలేదు. వాటిని కూడా పూర్తి చేయించడానికి అధికారులు ప్రణాళిక రూపొందించారు. పేదల ఇళ్ల నిర్మాణానికి ఒక్కో ఇంటికి కేంద్రం నుంచి, మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లక్ష యాభై వేలు చొప్పున అందిస్తుందండి. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం కింద మరో ముప్పై వేలు అందిస్తుంది. పట్టణ ప్రాంతాల్లోని వారికి రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ముప్పై వేలు చెల్లిస్తుంది. ఇది కాకుండా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ఎస్సీ లబ్ధిదారులకు యాభై వేలు, బీసీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఆదివాసీ గిరిజనులకు లక్ష లక్ష రూపాయలు అదనపు సాయం అందిస్తుంది. ఇప్పటికే దాదాపుగా లక్ష మంది లబ్ధిదారులకు మూడు వందల కోట్ల వరకు కూడా మంజూరు చేసింది.
వీరిలో యాభై వేల ఇళ్ల యాభై వేల మంది ఇళ్ల నిర్మాణాలు పునః ప్రారంభించినట్లు అధికారులు గుర్తించారు. మిగతా వారు రాష్ట్ర ప్రభుత్వం అదనపు సాయం అందించినా ఎందుకు నిర్మాణాలు చేపట్టలేదనే దానిపై క్షేత్రస్థాయి నుంచి కూడా సమాచారం తెప్పించుకుంటున్నారండి మన కూటమి ప్రభుత్వం. గతంలో చాలామంది ఇల్లు అప్లై చేసి ఉన్నారు, ఇళ్ళకి పట్టాలు కూడా ఇచ్చి ఉన్నారు. కొంతమందికి ఇల్లు వారి ఇల్లు ఏదో వాళ్ళకి చూపించడం జరిగింది. కొంతమందికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి, కరెంటు దగ్గర నుంచి వాటర్ దగ్గర నుంచి. కొన్ని ఇంట్లకైతే కనుక ఏ పనులు అవ్వలేదు, కొన్ని అయితే కనుక సగం వరకు కూడా పూర్తయ్యి సగము ఆపేశారు. అలాంటి వాటిలోని కొంతమందికి అయితే కనుక మూడు లక్షల వరకు కూడా వచ్చే నెల అంటే శ్రావణ మాసంలోని పూర్తి స్థాయిలో వాటిని కంప్లీట్ చేసి ప్రజలకైతే కనుక అప్పచెప్పడానికి రెడీ అవుతుందండి కూటమి ప్రభుత్వం. మరి పట్టణాల్లో అయితే కనుక రెండు సెంట్లు, మరి గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు అన్నారు. ఇదేంటంటే కేవలం స్థలం మాత్రమే, కానీ ఇవైతే కనుక ఇల్లులు తయారు చేసి ఇస్తున్నారన్నమాట అండి. ఆ ఇల్లులకు సంబంధించిన మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనంగా కూడా కొంత డబ్బుని ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. అయితే ఇవన్నీ కూడా ఇదివరకు ఎవరైతే అప్లై చేసుకొని ఉండి సగం సగం అయి ఉన్నారో వాళ్ళకి మాత్రమే అన్నమాట. మరి కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకోవాలంటే కనుక ఇల్లుకైతే కనుక ఎలాంటిది ఇంకా నోటిఫికేషన్ రాలేదు కానండి. ఇప్పుడు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం కోసం అయితే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక మీరు ప్రతి సోమవారం మీరు గ్రామాల్లో అయితే కనుక మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్స్లో కానివ్వండి, పట్టణాల్లోని అలాగే కమిషనర్ ఆఫీస్లో కానీ సోమవారం పూట ఆయా అధికారులు అక్కడ ఉంటారన్నమాట అండి. మీరు వెళ్ళి మీ ఇంటికి సంబంధించిన అక్కడ అప్లికేషన్ తీసుకొని దానికి సంబంధించిన మొత్తం అన్ని అంటే డాక్యుమెంట్స్ అన్ని జత చేసి ఇచ్చినట్లయితే కనుక అక్కడ మీ అప్లికేషన్ తీసుకుంటారన్నమాట అండి. ఇలాగ మీరు స్థలం కోసం అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. మరి ఈ స్థలంకి అప్లై చేసుకున్న తర్వాత మీకు శాంక్షన్ అయితే కనుక రెండు సంవత్సరాల లోపు మీరు ఇల్లు అయితే కనుక కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఒకవేళ రెండు సంవత్సరాల లోపు మీరు కట్టలేకపోతే కనుక మీకు ఇచ్చిన స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వం తీసేసుకుంటుందన్నమాట అండి. మరి తీసేసుకుంటే ఇంక మళ్ళీ మీకంటూ ఇంకా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండదన్నమాట. అలాగే మీరు రెండు సంవత్సరాల లోపు ఇల్లు కట్టుకున్న తర్వాత పది సంవత్సరాల వరకు కూడా మీరు ఆ ఇంటి ఆ ఇల్లు మీ ఆధీనంలో ఉండాల్సి ఉంటుందన్నమాట అండి. మళ్ళీ పది సంవత్సరాలు దాటిన తర్వాత అప్పుడు మీరు అమ్మడం కానీ ఏదైనా చేసుకోవచ్చు. కానీ పది సంవత్సరాల వరకు కూడా దాని మీద ఎలాంటి హక్కు ఉండదన్నమాట అండి. అది మీ యొక్క ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వాళ్ళ పేరు మీద వాళ్ళ ఆధీనంలో అయితే కనుక ఉంటుందన్నమాట అండి. ఇవన్నీ కూడా కండిషన్స్ అన్నమాట. అలాగే మరి కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకోవాలంటే కనుక వాళ్ళకు ఉండవలసిన అసలు అర్హతలు ఏమిటి అని అంటే కనుక మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరికీ కూడా ఉచితంగా ఇళ్ల పట్టాలు ఇస్తూ ఇంటిని నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి A P housing for all scheme two thousand twenty five అందరికీ ఇల్లు అనే పేరు పెట్టింది. జగనన్న కాలనీల పథకం లేదా ఎన్టీఆర్ హౌసింగ్ పథకం పేర్లను అందరికీ ఇల్లు, హౌసింగ్ ఫర్ ఆల్ ఇలాగైతే కనుక పేరు మార్చడం జరిగింది అన్నమాట అండి. మరి దీనికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల భూమి, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల భూమిని అర్హులైన కుటుంబంలోని మహిళల పేరుపై హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ ద్వారా హౌస్ వెబ్ హౌస్ సైట్ పట్టా ఇవ్వడం అయితే జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్న పథకాలైన ప్రధానమంత్రి Awas Yojana two point O, P M A Y two point O scheme మరియు ఇతర పథకాల ద్వారా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు శాంక్షన్ ఆర్డరు వచ్చిన వారికి ఇంటి నిర్మించుకోవడం కోసం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన వెంటనే విడతల వారీగా ఇంటి నిర్మాణం కొరకు నగదు ఇంటిని నిర్మిస్తున్న వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో ఏపీ టిడ్కో, యుఎల్బి గవర్నమెంట్ ఏజెన్సీల ద్వారా ఇంటిని నిర్మించి లబ్ధిదారులకైతే కనుక అందజేస్తారు. దీనికి సంబంధించి అందరికీ ఇల్లు పథకంలో హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ ఇంటి స్థలం పట్టా రావాలంటే కింద తెలిపిన అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే వారు అనర్హులు. దరఖాస్తుదారుని పేరుతో సొంత ఇంటి భూమి కానీ స్థలం కానీ ఏది కూడా ఉండకూడదు అన్నమాట. అంటే ఇప్పుడు కానీ గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి తీసుకునే ఇల్లు కానీ లేకపోతే ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరుని కూడా ఎలాంటి ఇంటి స్థలం కానీ పట్టా కానీ ఏది ఉండకూడదు. అలా పొంది ఉంటే వాళ్ళు అనర్హులు. గతంలో కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ పథకాల్లో కూడా వాళ్ళకి వచ్చి ఉండకూడదు.
కుటుంబం మొత్తం వ్యవసాయ
వ్యవసాయ భూమి చూసుకుంటే మెట్ట భూమి ఐదు ఎకరాల లోపు, మాగాని రెండు పాయింట్ ఐదు ఎకరా ఐదు ఎకరాల లోపు మాత్రమే ఉండాలన్నమాట. అలాంటి వాళ్ళు మాత్రమే దీనికి అర్హులవుతారు. ఇక మనం చూసుకుంటే కనుక ఒకే లేఅవుట్లో ఎక్కువ పట్టాలు ఉన్న ఉన్న వద్ద గతంలో లేఅవుట్లో స్థలం పట్టా కలిగి ఉండి ఇంటి నిర్మాణం చేపట్టకపోతే వారికి మరలా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. లేఅవుట్లో ఖాళీగా ఉన్న స్థలాన్ని గతంలో ఇచ్చినట్లయితే అటువంటి స్థలాన్ని లబ్ధిదారులు విన్నపం మేరకు రద్దు చేసి మరలా కొత్తగా ఇంటి స్థలం పట్టా కొరకు దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది. చూశారు కదండి, అంటే ఒక పట్టా ఉండి ఆ పట్టాలోని ఇంకో లేఅవుట్ ఉండి అలా ఉన్న వాటి అన్నిటికీ కూడా మరలా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తారటండి. ఇది మంచి అవకాశమే కదండి. గత ప్రభుత్వంలోని నివాసయోగ్యం కాని ఇల్లులు కానీ స్థలాలు కానీ ఎవరికైనా వచ్చినట్లయితే వాటిని మళ్ళీ మీరు రద్దు చేసుకోవచ్చు. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు రద్దు చేసుకొని మళ్ళీ అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కనుక కల్పిస్తుంది అన్నమాట అండి. సో ఎవరికైనా అలాంటి ఇబ్బందులు ఉంటే కనుక వాటిని డిలీట్ చేయించుకోండి. డిలీట్ చేయించుకొని మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తున్నారు. ఇదైతే ఇంకా సచివాలయాలు కానీ మీ సేవకు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి. ఇప్పుడు ఓన్లీ కూడా మున్సిపల్ ఆఫీసులోని, కార్పొరేషన్ ఆఫీస్లోని, అలాగే కలెక్టర్ ఆఫీస్లోని ఇలాంటి చోట మాత్రమే జరుగుతుంది అన్నమాట.
వీటిని త్వరలోనే మనకి సచివాలయాల్లో కూడా ఇస్తా అన్నారు. ఇంకా ఇప్పటివరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదన్నమాట. అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఆ కలకి మనం కొంత తోడ్పడదాం. ఏమీ లేదండి, ఈ మెసేజ్ని వాళ్ళకు కూడా షేర్ చేద్దాం అంతే, అంతకు మించి ఏం లేదండి. మనం పెట్టొద్దు, పెట్టే దారి చూపిద్దాం.